V news, మన ఊరు మన వార్తలు.
అందరికీ నమస్కారం. మనం లైవ్ లో ఉండాలంటే పవన్ కళ్యాణ్ గారిని ఏదో మాట అనాలి. ఎక్కడో తెన తెలంగాణకు సంబంధించిన ఇష్యూ కూడా పేర్ని నాని గారికే కావాలి. ఆయన ఏమన్నారు, పచ్చని కోనసీమ, తెలంగాణ వాళ్ళు కూడా మీకు బంగారం లాంటి కోనసీమ ఉంది అని చెప్పి తెలంగాణ వాళ్ళు కూడా కోనసీమను చూసి చక్కగా పచ్చగా ఉందని చెప్పి అనేవాళ్ళు. అటువంటి కోనసీమ ఈరోజు కకలా వికలమైపోయి, ఎందుకంటే ఎవరైనా సరే పచ్చగా ఉంటే చక్కగా కళ్ళకు ఆనందంగా ఉంటుంది. అటువంటి కోనసీమ తలలు తెగి చెట్లన్నీ కూడా అసలు విగత జీవుల్లాగా ఉండటం చాలా హృదయ విదారకంగా ఉంది. ఎవరి దిష్టి తగిలిందో ఏమో అన్నారు. అది సహజంగా అనేది ఎవరైనా కూడా ఇప్పుడు మన ఇంట్లో చిన్న పిల్లోడికి అన్నం పెట్టిన తర్వాత ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, నా దిష్టి, నీ దిష్టి అంటాం. అంటే ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి మన మీద యుద్ధం చేస్తారా? కేవలం పేర్ని నాని గారు కావాలని కల్పించుకుని పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో ఒక వ్యాఖ్యలు చేయటం అంటే సినిమా మా ఉదయం పూట సినిమా ఏంగానే మధ్యాహ్నానికి ఇంకెవరికి రారంట షోకి. మీరే కదండి మచిలీపట్నంలో ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర నుంచి ఏంటి పోలీసుల దగ్గర నుంచి అందరినీ సినిమా టికెట్ ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు పెట్టి అమ్మినా కూడా రికార్డులు బద్దలు కొట్టిన చరిత్ర పవన్ కళ్యాణ్ గారి సినిమాకు ఉంది. మీరు ఎన్ని చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క స్థాయిని కాదు కదా, ఆయన అంచు కూడా మీరేమీ కలపలేరు. నేను ఎందుకు చెప్తానంటే ప్రతిసారి కూడా మీరు రావటం, ఎందుకంటే జన సైనికులకి మాకు ఈతొచ్చు కదా అని మురుగుంట్లో దూకలే మీకులాగా. ఎందుకంటే మీ నాయకుడికి ఎట్లా కావాలంటే మీరు అట్లా నడుచుకుంటున్నారు. ఎందుకంటే ఆయనకి అలా ఉంటేనే ఆయన నచ్చుతారు, ఆయన కొద్ది దగ్గరగా ఉంటారు. రేపు ఒకవేళ ఎట్టాగో ప్రభుత్వం రాదని మీకు తెలుసు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ రాదు, ఎక్కడో సాట ఏ రాజ్యసభకో ఏదో పంపించి నన్నన్నా పంపుతాడు జగన్మోహన్ రెడ్డి అన్న మీ ఆలోచన. దానికి ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో ఒకటి వేసేస్తే మనం రాష్ట్ర స్థాయిలో లైవ్ లో ఉంటామని చెప్పి మీ దుర్మార్గమైన ఆలోచనలు కట్టిపెట్టి ఎప్పటికైనా ప్రజలకు ప్రజల తరపున ఏదైనా సమస్య ఉంటే ఈ రాష్ట్రంలో గురించి మాట్లాడండి. ఎక్కడో తెలంగాణ ఇష్యూ మీకు అనవసరం.